Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. ఏంటి శశి, బ్యాగ్ని మళ్ళీ కిందికి తీసుకొచ్చావు అని అడుగుతారు శ్యామల గారు. అమ్మ నాన్న పెళ్ళప్పటివి, ఇంకా నేను వాళ్ళతో ఉన్న పిక్స్ కొన్ని తెచ్చాను ఇక్కడ పెట్టడానికి అని చెప్పి శ్యామల గారితో కలిసి ఫొటోస్ అన్నీ సెట్ చేస్తారు వాల్ మీద. ఇంతలో కిందికొచ్చిన అభి, శశి నేను పంచాయతీ ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ధనంజయ్ గారితో కలిసి వెళ్తాడు. ఇంటి వెనక పెరడు చాలా పెద్దదిగా ఉండేసరికి దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసి ఒకవైపు పువ్వుల చెట్లు, ఇంకొక వైపు వెజిటేబుల్స్ నాటుంటుంది శశి. పనేమీ లేకపోవడంతో వాటి దగ్గర కూర్చొని ప్రతి చెట్టుని గమనించి గిలక బావి మీద కూర్చుని ఉంటుంది. పద్మిని గారు చనిపోయాక ఆ బావి మొత్తాన్ని సిమెంట్ బండలతో కప్పేసుంటారు. తర్వాత కొంచెం దూరంలో ఇంకో బావిని తవ్విస్తారు రామలింగేశ్వర్ గారు. ఇంట్లోకి వచ్చిన అభి హాల్లో శశి కనిపించకపోయేసరికి శ్యామల గారిని అడిగి గార్డెన్లోకి వస్తాడు. పిలిచినా పలకకుండా దీర్ఘాలోచనలో ఉన్న శశిని చూసి దగ్గరికెళ్ళి భుజం మీద తట్టి సైడ్కి దాక్కుంటాడు. శశి ఉలిక్కిపడి చుట్టూ చూసి ఎవరూ కనిపించకపోయేసరికి మురుగేష్ చెల్లెల్ని చంపి బావిలో వేసిన సంగతి గుర్తుకొచ్చి ఒక్క ఉదుటిన ఇంట్లోకి పరిగెత్తి కౌచులో కూర్చుని గసపోస్తూ ఉంటుంది. శశి ఇంట్లోకి ఎందుకు పరిగెత్తిందో తెలియక వెనకే వచ్చిన అభి శశి భయపడుతుండడం చూసి కంగారుగా దగ్గరకొచ్చి పక్కన కూర్చుని, అమ్మో ఏమైంది, ఎందుకు భయపడుతున్నావు అని అడుగుతాడు. అభిని చూడడంతోనే తనని హగ్ చేసుకుని, అభి గారు బయట బావి దగ్గర దెయ్యం ఉంది అని చెప్తుంది. వస్తున్న ఏడుపు ఆపుకుని చెప్తుంది. వాట్, దెయ్యమా? ఏం మాట్లాడుతున్నావు శశి? ఇందాక నేను బావి మీద కూర్చున్నాను కదా, అప్పుడు నన్ను ఎవరో తట్టారు. నేను చూస్తే ఎవరూ కనిపించలేదు. బావి మీద ఒంటరిగా ఆడపిల్లలు కూర్చుంటే పెళ్లి కాకుండా అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు దెయ్యాలుగా మారి ఇలా ఒంటరిగా కనిపించిన వాళ్ళని ఆక్రమించి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారంట అని ఏడుస్తూ చెప్తుంది. శశి సమాధానం విన్న అభికి బుర్ర బ్లాస్టింగ్ స్టేజ్కి వచ్చి షాక్ అయి ఆగిపోతుంది. అభి తేరుకుని, అమ్మో నువ్వు బావి మీద కూర్చుని ఉంటే తట్టింది నేను, ఇంకా వేరే ఎవరో కాదు. అయినా ఈ కాలంలో కూడా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా పిచ్చి అని తన దగ్గరగా తీసుకుని నుదుటిన ముద్దు పెడతాడు అభి. నిజంగా మీరేనా, లేకపోతే నా కోసం అబద్ధం చెప్తున్నారా? నిజంగా నిజం శశి, నేనే నిన్ను ఆట పెట్టించాలని నిన్ను తట్టి వెనక్కి దాక్కున్నాను. అయినా నీకు ఈ స్టోరీలన్నీ ఎవరు చెప్పారే? చిన్నప్పుడు పక్కింట్లో అవ్వ ఒక ఆమె ఉండేది, తనే చెప్పింది. ఇంకా చాలానే చెప్పింది. చిన్నప్పుడు పిల్లలకి జాగ్రత్తలు చెప్పే అర్థం చేసుకోలేరు కాబట్టి అలా చెప్తారు. అంత మాత్రాన దెయ్యాలు భూతాలు మనల్ని ఫాలో అవుతాయని కాదు. ఇంకెప్పుడు అలాంటి ఆలోచనలు రానివ్వకు, అర్థమైందా?
సరే అభి గారు అంటుంది శశి. దూరం నుంచి వాళ్ళని చూస్తున్న శ్యామల గారు నవ్వుకుంటూ భోజనానికి రమ్మని పిలుస్తుంది. ఆ నెక్స్ట్ డే నుంచి చెన్నైలో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి అభి సన్నాహాలు మొదలు పెడతాడు. శశికి వర్క్ పట్ల ఇంట్రెస్ట్ ఉండడంతో పట్టుబట్టి వర్క్ చేస్తానని అభిని ఒప్పించి తను కూడా హెల్ప్ చేస్తుంటుంది అభికి. డేస్ హ్యాపీగా బిజీగా పాస్ అయి హైదరాబాద్ నుంచి పండుగ కోసం ఫ్యామిలీ మొత్తం కదిలి నేలమాండ్రిగంలో వాలుతారు. ఇల్లంతా మనుషులు ఉండడంతో పండుగ మొత్తం అక్కడే ఉంటుంది. ఆ ఈవినింగ్ పూజారి గారి వాళ్ళ ఇంటికి వస్తారు. అందరూ వినయంగా నమస్కరించి ఆయన కూర్చున్నాక పెద్దవాళ్ళు అందరూ కూర్చుంటే మిగతా వాళ్ళందరూ నించునే ఉంటారు. నన్ను రమ్మంటే నేనే వచ్చిండేవాణ్ణి కదా స్వామి, మీరు శ్రమ తీసుకుని రాకుండా అంటాడు అభి. రేపటి నుంచి పొంగల్ కదా నాయనా, మీరు జరుపుకునే తెలుగు పండుగకి ఇక్కడికి చాలా తేడా ఉంది, అది వివరిద్దామనే నేను వచ్చాను అంటారు ఆయన. ఇంతలో జ్యూస్ తీసుకుని వచ్చి ఆయనకిస్తుంది శశి. జ్యూస్ తాగాక మిగతా వాళ్ళని కూడా కూర్చోమని ఆయన వివరిస్తాడు. పొంగల్ అనేది పంట పండుగ. సూర్యునికి, ప్రకృతినికి, అలాగే పంట సమృద్ధిగా పండడానికి దోహదపడే వివిధ వ్యవసాయ జంతువులకి ధన్యవాదాలు తెలిపే వేడుక. పొంగల్ తై అనే తమిళ నెల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది శుభప్రదమైన నెలగా పరిగణించబడుతుంది. పొంగల్ నాలుగు రోజులకి నాలుగు పేర్లున్నాయి. మొదటి పండుగని భోగి పొంగల్, రెండో పండుగని సూర్య పొంగల్, మూడో రోజుని మాటు పొంగల్, నాలుగో రోజుని కనుమ పొంగల్ అంటారు. మొదటి రోజు భోగి మంట వేసి ఇంట్లోని పాత వస్తువుని అందులో వేసి తగలబెడతారు. ఇల్లంతా శుభ్రపరచుకొని అలంకరించి కొత్త బట్టలు వేసుకుని ఆనందిస్తారు. రెండో రోజు పొంగలి ప్రధాన పండుగ, సూర్య భగవానుడి కోసం జరిగే పండుగ. పొద్దున్నే లేచి ఇంటి ముందు ముగ్గు వేసి పాలు వేసి తీపి పొంగలు వేసి సూర్య భగవానుడికి పెట్టి మళ్ళీ ఇంట్లో వాళ్ళు ప్రసాదంగా స్వీకరిస్తారు. మూడో రోజు భూమిని దున్నుతున్న, పాలు ఇస్తున్న అన్ని రకాల పశువుల కోసం జరిగే పండుగ. ఆవుల్ని శుభ్రపరిచి రకరకాల పూల పూసలు, పూలదండలు, గంటలు వేసి అలంకరిస్తారు. తర్వాత వాటిని ఊరి బయట వాటి కోసమే ఏర్పాటు చేసిన ప్లేస్ ప్లేస్కి తీసుకెళ్లి పెద్ద మంటను వేసి దాని చుట్టూ పశువుల్ని తిప్పుతారు. తర్వాత వాటిని స్వేచ్ఛగా వదిలేస్తారు ఆ రోజుకి. నాలుగో రోజు జరిగే పండుగ బంధువులు అందరినీ ఇంటికి పిలిచి రకరకాల భోజనాలు వండి అందరూ కలిసి ఆనందిస్తూ తింటారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. సాయంత్రం అందరూ కలిసి గుంపులు గుంపులుగా కోలాటం, మైలాటం అనే డ్యాన్సులు వేసి ఆనందిస్తారు. ఇంకా ఇక్కడ పేరు పొందిన ఆట జల్లికట్టు. దాదాపు డెబ్బై నుంచి వంద పశువులు పరిగెడుతుంటే ఉత్సాహం ఉన్న యువకులు వాటిని పట్టుకునేందుకు పోటీ పడుతుంటారు. అందులో గెలిచిన వాళ్ళకి బహుమతులు కూడా వస్తారు అని చెప్పి ముగిస్తారు పూజారి గారు.
సగం మేము జరుపుకునేలాగానే ఉంది స్వామి అంటుంది శశి. ఆయన నవ్వి, నేను అదే చెప్పానమ్మా, కొంచెమే తేడా అని. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు స్వామి అమ్మవార్లకి ఈ ఇంటి ఆడపడుచు అభిషేకం జరిపించాలి, అలాగే సారి తీసుకొని రావాలి అని చెప్తారు. అలాగే స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాం, ఆ లిస్ట్ అంతా రాసిస్తే ఇవాళ అన్నీ తెచ్చేసుకుంటాం అంటాడు అభి. అలాగే నాయనా అని ఆయన లిస్ట్ చెప్పేసరికి అంతా ఫోన్లో నోట్ చేసుకుని ఆయన్ని స్వయంగా గుడి దగ్గర వదిలేసి వస్తాడు అభి. ఇంటికి రావడంతోటే తలా ఒక పని పంచుకుని వాళ్ళ వాళ్ళ పనుల్లో మునిగిపోతారు. అభి బయటికి వెళ్ళడానికి లేచేసరికి అభి గారు, నేను మీ అందరితో కొంచెం మాట్లాడాలి అంటుంది శశి. ఏంటో చెప్పు శశి, అందరూ మళ్ళీ కూర్చుంటారు. ఆ గదిలో మురుగేష్ వాడిన వస్తువులన్నీ రేపు భోగిలో వేద్దామనుకుంటున్నాను. అలాగే ఊరిలో వాళ్ళందరికీ మనకి పండిన పంటలో సగం పంచేసి లాస్ట్ రోజు అందరికీ అన్నదానం చేద్దామనుకుంటున్నాను అని చెప్పి అందరి వైపు చూస్తుంది. యశోధర్ గారు లేచి శశిని హక్ చేసుకుని, ఈ రోజు నాకు నీలో మీ అమ్మే కనిపించింది శశి, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెయ్యి, నేను నీ వెనక ఉండి నీకు సపోర్ట్ చేస్తా అంటారు. మిగిలిన అందరూ కూడా శశి చేసే పనికి అభినందనలు తెలుపుతారు. గుడిలోని స్వామి అమ్మవార్లకి బట్టలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు గుడిలో పూజారి ఫ్యామిలీతో పాటు ఇంట్లో ఉండే మెయిడ్స్ అందరికీ కూడా బట్టలు తీసుకొస్తుంది. మిగతా అందరికీ హైదరాబాద్లో షాపింగ్ చేసి ఆల్రెడీ తెచ్చేసి ఉంటారు ఉమా, నీలిమ గారు. తర్వాత రోజు తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు భోగి ఏర్పాటు చేసి ముందు రోజు అనుకున్నట్టు మురుగేష్కి సంబంధించినవి అన్నీ భోగిలో వేసి ఇల్లుని మరోసారి శుభ్రపరిచి ఇంటి ముందు మొత్తం ముగ్గులు వేస్తుంటారు శశి, అను. శైలుకి అలాంటివి అలవాటు లేకపోవడంతో తను ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ భోగి చుట్టూ కూర్చుని ఉంటే పెద్దవాళ్ళందరూ వాళ్ళ చిన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేసేవారో చెప్తూ ఉంటే పిల్లగ్యాంగ్ మొత్తం వింటూ ఎంజాయ్ చేస్తుంటారు. మరి కాసేపటికి ఒక్కొక్కరు స్నానాలు చేసి రెడీ అవి పూజకి కావాల్సినవన్నీ తీసుకుని గుడికి బయలుదేరుతారు. చలికాలం కావడం చేత మంచు దుప్పటి పూర్తిగా ఊరి మొత్తాన్ని కప్పి ఉంచడంతో చలికి వణుకుతూనే ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. గుడికి వెళ్ళటంతోటే మళ్ళీ ఒకసారి కోనేట్లో మూడు మునకలు వేసి రమ్మంటారు పూజారి గారు. అభి తోడుగా వెళ్ళగా మూడు మునకలు వేసి తడి బట్టలతోనే స్వామివారికి అభిషేకం చేస్తుంది. అరగంట పాటు జరిగిన అభిషేకంని అందరూ భక్తి శ్రద్ధలతో చూస్తూ ఉంటారు. అభిషేకం జరిగాక స్వామివారిని అలంకరించేలోపే శశిని కూడా బట్టలు మార్చుకురమ్మంటారు. స్వామివారిని అలంకరించడం అయ్యాక పూజ చేసి హారతిస్తారు. తర్వాత ప్రసాదం కూడా తీసుకున్నాక, స్వామి మీతో ఒకసారి మాట్లాడాలి, ఇప్పుడు వీల వీలవుతుందా అని అడుగుతాడు అభి. కాసేపు మండపంలో కూర్చోండి వస్తాను అని చెప్పి అసిస్టెంట్ పూజారి గారు వచ్చాక ఈయన అభి వాళ్ళ దగ్గరికి వచ్చి విషయం ఏంటో చెప్పండి నాయనా అని అడుగుతాడు.
మూడు రోజుల తర్వాత నా మరదలు అనుకి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం కదా స్వామి, దానిని మీరే దగ్గరుండి జరిపించాలి అని అడుగుతాడు. మీ ఇంటి శుభకార్యానికి నేను రాకుండా ఉంటానా, తప్పకుండా వస్తాను అని చెప్తారు. దాంతో కుటుంబ సభ్యులు మొత్తం ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకొని మరొక్కసారి స్వామివారిని దర్శించుకుని వెనుతిరుగుతారు ఇంటికి. ఇంటికొచ్చేసరికి తెల్లవారిపోయిండేసరికి సర్వెంట్స్ కోసం షాపింగ్ చేసుకుని తీసుకొచ్చిన బట్టలు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకిస్తారు. రామలింగేశ్వర్ గారు చనిపోయాక మొట్టమొదటిసారి బట్టలు తీసుకున్న వాళ్ళందరూ మనస్ఫూర్తిగా శశిని దీవిస్తారు చల్లగా ఉండమని. పండిన పంట మొత్తంలో సగం ఇంటి వెనక గోదాములో పెట్టి మిగతా సగం అమ్మేసి ఉంటారు. ఇప్పుడు ఆ సగభాగాన్ని ఊరిలో అందరికీ పంచాలని శశి చెప్పి ఉండడంతో ఇంట్లో పొలంలో పనిచేసే మగ సర్వెంట్స్ అందరినీ పిలిచి ముందు వాళ్ళకిచ్చి తర్వాత ఊర్లో వాళ్ళకి ఇమ్మని వాళ్ళ దగ్గరే పంపిస్తారు. కొంతమందికి అభి, గౌతమ్, ఆర్య వాళ్ళు ఇచ్చేసి వస్తారు. తర్వాత రోజు ఇంట్లోనే పొంగలి వండి దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని అందరికీ పెడుతుంది శశి. ఆ రోజు మొత్తం ఇంట్లోనే సరదా సరదాగా గడిపేస్తారు అందరూ. తర్వాత రోజు మధ్యాహ్నానికి Ankita, Anil with parents, Indu with పేరెంట్స్తో ఇంటికొస్తారు. వాళ్ళు రావడంతో పండుగ కళ ఇంకొంచెం పెరుగుతుంది. తమ కాబోయే భార్యలు కనిపించేసరికి ఆర్య, అభిలో ఆనందం పొంగి పొర్లుతుంటుంది. అందరూ ఫ్రెష్ అయి భోజనాలు కానిచ్చేశాక పశువుల్ని ఊరి చివరకు తోసు తోలుకెళ్లారని సర్వెంట్స్ వచ్చి చెప్పేసరికి అందరికీ అదేంటో చూడాలని కుతూహలంగా ఉండడంతో మేము వస్తామని చెప్పి అందరూ బయలుదేరతారు. వీళ్ళు వెళ్ళేటప్పటికే ఆవులు, బర్రెలు, ఎద్దులు అన్నిటినీ కొమ్ములకి రకరకాల రంగులు అద్ది మెడలో పూలమాలలు వేసి వాటిపైన పట్టు వస్త్రాల్ని కప్పి తీసుకొచ్చుంటారు. తర్వాత పెద్ద మంట వేసి వాటి చుట్టూ పశువుల్ని తిప్పుతూ రకరకాల పాటలు పాడుతుంటారు. దాదాపు ఊరి జనంలో ముప్పావు వంతు అక్కడే ఉంటారు. పెద్ద జాతర మాదిరి జరుగుతున్న ఉత్సవాన్ని ఫోన్లలో బంధిస్తూ ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు ఇలాంటి ఉత్సవాన్ని చూడని అభి, ఆర్య, శైలు, ఇందు వాళ్ళు శశి, ఆర్య, అను మిగతా వాళ్ళకి ఇలాంటివి చూసి ఉండడంతో వాళ్ళంతా ఎగ్జైట్మెంట్ లేకుండా ఉత్సాహంగా చూస్తూ ఉంటారు. అక్కడంతా ముగించుకుని వచ్చేసరికి చీకటి పడుతుంటుంది. అటునుంచి అటే గుడికెళ్తాడు అభి. పక్క రోజు జరిగే నిశ్చితార్థంకి గుడిలో ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయో చూడ్డానికి. అభి గుడిలోకి వెళ్ళేసరికి ఊరి పెద్దలు కూడా అక్కడే ఉంటారు. అందరినీ పలకరించిన అభితో, రేపు అన్నదానం ఏర్పాటు చేస్తున్నావంట కదా అభి, అలాగే నిశ్చితార్థం కూడా పెట్టుకున్నావంట మీ మరదలది అని అడుగుతారు. అవునండి, శశి కోరిక ఇక్కడే తన చెల్లెలి నిశ్చితార్థం జరగాలని, అందుకనే ఇక్కడే ఏర్పాట్లు చేయిస్తున్నాను అంటాడు. మాకొక్క మాట చెబితే మేమందరం కూడా సహాయం చేసేవాళ్ళం కదా అంటారు. రేపు మీరొచ్చి ఆశీర్వదిస్తే చాలండి, పనులు మేం చేసేస్తాం. నేనే రేపు ఉదయాన్నే వచ్చి నిశ్చితార్థానికి పిలుద్దాం అనుకున్నాను, మీరు ఇక్కడే కనిపించారు, తప్పకుండా రండి రేపు అని చెప్పి నేనెళ్ళి ఏర్పాట్లు చూసొస్తాను అని లోపలికెళ్తాడు. మదురైలో మాట్లాడిన ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు గుడి మండపంలో అందంగా అలంకరించి అభి కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. అభి రావడంతోనే మొత్తం చూసి చాలా బాగా చేశారు అని మెచ్చుకుని వాళ్ళకి మనీ ఇచ్చి పంపి ఇంటికెళ్తాడు.
అభి వెళ్ళేసరికి తన కోసం ఎదురు చూస్తున్న అందరూ తను రావడంతో డైనింగ్ టేబుల్ మీద కూర్చోవడానికి సరిపోదని ఆరు బయట గార్డెన్లో చాపలు పరిచి అక్కడే అందరూ కూర్చొని సరదాగా మాటలు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. ఇలా ఆరు బయట కింద కూర్చుని భోజనాలు చేస్తూ అంతకు మునుపు పరిచయం లేని పనులన్నీ చేస్తుండడంగా తలుచుకుని శశికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు అందరూ మనసులోనే. తిన్నవన్నీ సర్వెంట్స్తో పాటు ఆడపిల్లలందరూ కలిసి క్లీన్ చేసి మళ్ళీ అక్కడే కూర్చొని మాటల్లో పడతారు. అభి, రేపు ఎంగేజ్మెంట్, ఈ రోజైనా చెప్పరా అబ్బాయి ఎవరో అని అడుగుతాడు గౌ. రేపే ఎంగేజ్మెంట్ కదా, సో రేపే చూడు అంటాడు అభి. అత్తా, నీ కొడుక్కి ఏమన్నా న్యాయంగా ఉందా? అరే రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని మా చెల్లికి ఎవరిని సెలెక్ట్ చేశారో చెప్పమంటే చెప్పకుండా ఊరిస్తున్నాడు అంటాడు గౌతమ్. ఈ విషయంలో నాకు సంబంధం లేదు గౌ, ఎందుకంటే అబ్బాయి ఎవరో మాకు కూడా తెలియదు. ఓన్లీ అభి, శశికి, ధనంజయ్ అన్నయ్యకి, శ్యామల వదినికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని చెప్తారు. అరే పాపం మా చెల్లెల కన్నా చెప్పరా, ఎవరు పెళ్లి కొడుకో తెలియకుండా ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటుందిరా? గౌతమ్ అన్న, బావ మీద నాకు చాలా నమ్మకం ఉంది, బావ చూసిన సంబంధం మీద నాకు నాలా ఎలాంటి డౌట్స్ లేవు. సో బావ నాకు అబ్బాయి ఎవరనేది చెప్పాల్సిన అవసరం లేదు అంటుంది అను. ఇప్పుడు కూడా పెళ్లి కొడుకు ఎవరో తెలియాలా మీకు అంటాడు అభి. వద్దులే బావా, పెళ్లి కూతురికే లేని ఎగ్జైట్మెంట్ నాకెందుకు అని మూతు ముడుచుకుంటాడు గౌ. తర్వాత టాపిక్ మార్చి మరి కాసేపు ముచ్చట్లు పెట్టుకుని అందరూ పడుకోవడానికి వెళ్తారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాల్సి ఉంటుందని. పక్క రోజు ఉదయాన్నే లేచి ఒక్కొక్కరుగా అందరూ రెడీ అయి కావాల్సిన సరంజామా అంతా తీసుకుని గుడికి బయలుదేరుతారు. నిశ్చితార్థం కాబట్టి అందరూ మగపిల్లల్ని తెల్లటి పంచెలు కట్టుకుని రమ్మంటారు అక్కడి సాంప్రదాయం ప్రకారం. వీళ్ళు గుడికి వెళ్ళేసరికి ఊరి జనాలు సగం మంది అక్కడే ఉంటారు. పదింటికి ముహూర్తం అయ్యేసరికి ముందు అనన్యాని పీట మీద కూర్చోబెట్టి ఎదురుగా అనిల్ని కూర్చోబెడతారు. అనిల్ని చూసి కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఆర్య, గౌతమ్, అంకిత చెల్లెలైన అంకిత కూడా తెలియకుండా ఉండేసరికి అంకిత వైపు చూసి నీకు కూడా తెలీదా అన్నట్టు నవ్వుతాడు ఆర్య. నీ పని మళ్ళీ చెప్తానాగు అని కళ్ళతోనే ఉరిమి చూస్తుంది అంకిత. అను మాత్రం ఏ ఫీలింగ్ మొహంలో చూపించకుండా సైలెంట్గా కూర్చుని ఉంటుంది. అభి, శశి అను పక్కన కూర్చుని నీకు మనస్ఫూర్తిగా ఇష్టమని అర్థమయ్యే ఈ సంబంధం ఖాయం చేశాం, నీకు నచ్చకపోతే ఇప్పుడే చెప్పేయ్ ఆపేద్దాం అనేసరికి కంగారుగా వద్దు బావా, నాకు ఈ మ్యాచ్ అంటే ఇష్టమే అని సిగ్గుపడుతూ చెప్తుంది. అప్పటి వరకు లోపల కొంచెం భయంగా ఉన్న శశి అను సమాధానంతో తృప్తిగా ఫీల్ అయి తర్వాతి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. తాంబూలాలు అందుకున్నాక ఒకరి కళ్ళలోకొకరు చూస్తూ రింగ్స్ మార్చుకుంటారు. అక్కడికి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాకుండా ఊరిలో వాళ్ళందరూ కూడా అక్షింతలు చల్లి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. తర్వాత దేవుని దర్శనం చేసుకుని అన్నదానం స్టార్ట్ చేస్తారు. సర్వెంట్స్ కొంతమంది, ఇంట్లో వాళ్ళు అందరూ కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి వడ్డిస్తారు. తినేసి వెళ్ళే వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి పంపిస్తారు అను చేత.
అదంతా అయ్యేసరికి రెండవుతుంది. తర్వాత వీళ్ళు కూడా అక్కడే తిని అక్కడంతా నీట్గా క్లీన్ చేయమని పని వాళ్ళకి చెప్పి డబ్బులు ఇచ్చేసి తర్వాత పూజారి గారికి చెప్పి బయలుదేరతారు. ఇంటికి వెళ్ళిన వాళ్ళు బట్టలు మార్చుకునే ఓపిక కూడా లేక అలానే బెడ్ మీద వాలిపోతారు. పొద్దుపోయే వేళకి ఒక్కొక్కరు ఫ్రెష్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందికొచ్చి లివింగ్ రూమ్లో కౌచ్లో చైర్స్లో కూర్చుంటారు. అంతకు ఐదు నిమిషాల క్రితమే కిందికొచ్చిన శశి అందరి కోసం కాఫీ ప్రిపేర్ చేస్తుంటుంది. తను మేడ్ సాయంతో కాఫీ తీసుకొచ్చేసరికి అందరూ లివింగ్ రూమ్లో ఉండేసరికి, నేనే మిమ్మల్ని అందరినీ లేపుదామనుకున్నాను, మీరే లేచేశారా? కాఫీ తాగండి, తర్వాత మనం గుడి దగ్గర జరిగే కోలాటం ఇంకా డ్యాన్స్ చూడడానికి వెళ్దాం. అవును కదా, ఈరోజే కదా డ్యాన్స్లు, మర్చిపోయాం, వెళ్దాం కాసేపు ఆగి అని చెప్తారు యశోధర్ గారు. యశోదమ్మ కొంచెం డల్లుగా కనిపించేసరికి, ఏమైందమ్మా డల్లుగా ఉన్నారు, ఆరోగ్యం బాగుంది కదా అని కంగారు పడుతూ అడుగుతాడు అభి. బాగున్నాను అభి, కాకపోతే వయసు అయిపోతుంది కదా, కొంచెం అలసటగా ఉంది అంతే, పడుకుని లేస్తే అదే తగ్గిపోతుంది అంటారు. సరే అని ఆవిడ్ని రూమ్లో వదిలి పడుకోమని చెప్పి వస్తుంది అను. తర్వాత అందరూ బయలుదేరి గుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడే డ్యాన్స్లు స్టార్ట్ చేస్తుంటారు. వీళ్ళందరూ అక్కడున్న చైర్స్లో కూర్చొని డ్యాన్స్ని ఎంజాయ్ చేస్తూ పదింటి వరకు అక్కడే గడిపి ఇంటికి వస్తారు. తర్వాత రోజు ఉదయాన్నే అంకిత వాళ్ళు ఇందు వాళ్ళు బయలుదేరుతామంటారు. పెద్దవాళ్ళని వెళ్ళమని ఇందు, అంకిత, అనిల్ని ఉంచమంటారు. ఎంగేజ్మెంట్ జరిగిందే కానీ అనిల్తో అను అస్సలు మాట్లాడడానికి కుదరలేదని వాళ్ళని ఉంచమని చెప్తాడు అభి. ఈ ఒక్కరోజు మాత్రమే ఉండి రేపు పంపించమని చెప్పి బయలుదేరుతారు రెండు ఫ్యామిలీసు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.